ఆయన అంటూ ఉన్నారు, నువ్వు పోరాటము ప్రార్థన అంటే. అందుకే యోబు గారు కూడా మాట్లాడుతున్నారు, ఇదిగో ఈ నరునకు యుద్ధ కాలము కాదా? నువ్వు పోరాటం చేస్తున్నావు, నువ్వు యుద్ధము చేస్తున్నావు, కానీ ఎక్కడ చేస్తున్నావు? ప్రార్థన ఏ స్థలంలో చేస్తున్నావు? నీకు వచ్చిన సమస్యను బట్టి, నీకు వచ్చిన వేదన బట్టి, నీకు వచ్చిన కన్నీటిని బట్టి నువ్వు పోరాటం ఎక్కడ చేస్తున్నావు? ఏ స్థలంలో చేస్తున్నావు? ఏ ప్రదేశంలో చేస్తున్నావు? ఎవరితో చేస్తున్నావు నువ్వు పోరాటం? ఈ జీవితం అనేది పోరాటము. ఆత్మ దేవుని ఎందుకు పొందుకున్నావో తెలుసా? నువ్వు పోరాటము చేయడానికి నీకు వచ్చిన సమస్యను బట్టి నువ్వేమి చేయాలో తెలుసా? నువ్వు పోరాటము చేయాలి. నువ్వు పోరాటము చేయాలంటే నీకు ఒక స్థలం అనేది కావాలి. హన్నా ప్రార్థన చేస్తుంది, ఒక స్థలాన్ని ఎంపిక చేసుకుంది. ఆమెకు అనేకమైన నిందలు వస్తున్నాయి, అనేక అనేక రీతిలుగా ఏడుస్తుంది, గగ్గోలు పెడుతుంది, రోదన చేస్తూ ఉంది. కానీ సమస్య తీరడం లేదు, ఇంకా సమస్య పెద్దదైపోతుంది. అనేక మంది అనేక నిందలు ఆమె మీద వేస్తూ ఉన్నారు. కానీ ఆమె నేను పోరాటము చేయాలి, నేను ప్రార్థన చేయాలి, నేను ఇంటి దగ్గర కూర్చుంటే కుదరదని చెప్పి ఆమె ఒక స్థలమును ఏర్పాటు చేసుకుంది, ఒక పోరాట స్థలమును ఏర్పాటు చేసుకుంది. నేను షిలోహు మందిరములోనికి వెళ్ళిపోవాలి, నేను ఉపవాసం ఉండాలి, నేను కన్నీరు కార్చాలి, నేను రోదన చేయాలి, నా నిందను పోగొట్టుకోవాలి అని చెప్పి కన్నీరు కారుస్తూ ఉంటే దేవాతి దేవుడు దర్శనమిచ్చి గర్భాన్ని తెరిచాడు. ఈరోజు నీ పిల్లల కోసము ఎక్కడ నువ్వు పోరాడుతున్నావు? ఏ విధముగా నువ్వు పోరాడుతున్నావు? ఏ ఆయుధాలను పట్టుకుని నువ్వు పోరాడుతున్నావు? తల్లి, నా బిడ్డ మారడం లేదంటున్నావు, నా బిడ్డ నా పిల్లలు నా మాట వినడం లేదంటూ అనుకుంటూ ఉన్నావు. కానీ నీవు పోరాడే స్థలం ఎక్కడ ఉన్నది? ఎక్కడ పెట్టావు నీ స్థలాన్ని? నీ మోకాళ్ళను ఎక్కడ పెట్టావు? ఎక్కడ నోరు తెరుస్తున్నావు? తల్లి హన్నా ఎక్కడ నోరు తెరిచింది? ఎక్కడ మోకరించింది? ఎక్కడ కన్నీరు కారుస్తుంది? ఎక్కడ విలపిస్తుంది తెలుసా? రొమ్ము కొట్టుకుంటూ ఆమె విలపిస్తున్నట్టు లేఖనము సెలవిస్తోంది. ఈరోజు నువ్వు ఎక్కడ ప్రార్థన చేస్తున్నావు? ప్రార్థన చేయగలుగుతున్నావా? పోరాటం చేయగలుగుతున్నావా? పోరాటం చేయడానికి ఒక స్థలం ఉందని నువ్వు మర్చిపోతున్నావు. హన్నా ఒక స్థలాన్ని ఏర్పాటు చేసుకుంది, ఒక ప్రదేశాన్ని ఏర్పాటు చేసుకుంది. నా షిలోహు మందిరంలోనికి నేను వెళ్ళాలి, నాకు వచ్చిన వేదన బట్టి, నాకు వచ్చిన కన్నీటిని బట్టి నేను దేవునికి ప్రార్థన చేయాలి, దేవుని పక్షాన్ని నేను పోరాడాలి, నా సమస్యను వినిపించుకోవాలి, నా కన్నీటిని తుడుచుకోవాలి, ఇదిగో నా గర్భాన్ని తెరవబడాలని చెప్పి ఎక్కడికి వెళ్ళింది అని అంటే మందిరములోనికి వెళ్ళింది. ఎక్కడికి వెళుతున్నావు? ఎక్కడికి వెళుతున్నావు? పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు ఇక్కడ. నీ బిడ్డల కోసం ఎక్కడెక్కడికి తిరుగుతున్నావు? ప్రార్థనా మందిరమును విడిచిపెడుతున్నావు, కన్నీటిని విడిచిపెడుతున్నావు, మోకాళ్ళ జీవితాన్ని విడిచిపెడుతున్నావు, ఉపవాస ప్రార్థన విడిచిపెడుతున్నావు, పోరాడే స్థలాన్ని విడిచిపెట్టి ఎక్కడెక్కడ నువ్వు బయట తిరుగుతున్నావు. పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు పోరాడే స్థలము ముఖ్యం. ఎక్కడ పోరాడుతున్నావు?